ఉన్నారు మొన్న ఇక్కడ వినుకొండలో కానీ వీళ్ళకి లేదంటే కార్యకర్తలకి జనానికి ఎంతవరకు ఈ ధర్నాలు ఈ పోరాటాలు భరోసా jagan గారి నుంచి?
ఒకటి మనుషుల్ని అయితే ఇళ్ల దగ్గరికి పంపిస్తున్నాడు, పరామర్శించేలా చేస్తున్నాడు. రెండవది ఏంటంటే భవిష్యత్తులో ఇట్లాంటివి జరిగితే అగ్రెసివ్గా మాకు సపోర్ట్ ఉంటాడు మా లీడరు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇవ్వడం.
అంటే దేశవ్యాప్తంగా కూడా సపోర్ట్ పెరుగుతుందా నిజంగా ఇది కంటిన్యూ చేస్తే? ఏదో 48 గంటల దీక్ష ఇంత ముందులాగా దీన్ని అయిపోతుందా?
ఇది కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఇష్యూ కిందకి వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పద్దాక బెంగాల్ని ఎత్తి చూపెడుతుంది బీజేపీ, బెంగాల్లో రాజకీయం అనేది. ఇప్పుడు ఇతను చూపెట్టిన తర్వాత ఐఎన్డీఏ పక్షాలకు ఒక ఛాయిస్ వచ్చింది, ఈవెన్ మమతా బెనర్జీ కూడా. ఆంధ్రలో జరుగుతుంది ఏంది, మీ ఏలుబడిలో ఉన్నది కదా అని అడుగుతుంది. అదే ఇతని ఉద్దేశం కూడా.
టీడీపీ ప్రభుత్వాన్ని ఎంతవరకు కంట్రోల్లోకి తేవచ్చు దీంతో?
ఎవడేం చేయలేడు దాంట్లో. చంద్రబాబు లోకేష్ ఇద్దరు కంట్రోల్ చేయకపోతే వాళ్ళని ఇక అరాచకం కొనసాగుతూనే ఉంటుంది.
అంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నారా ఏంటనేది ఒక కాన్సెప్ట్. ఈయన ఢిల్లీ వెళ్ళి ఇంత ఈ పోరాటం మొదలు పెట్టడం వల్ల అలర్ట్ అవుతారా రాష్ట్ర ప్రభుత్వం కూడా?
దాన్ని బేస్ చేసుకుని చేయడానికి ఏముంది?
ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందేమో.
ఇప్పుడు అది జరిగాక రేపు జరుగుతుందని తెలుసుకోండి, నిన్న రాత్రి కాళ్ళు ఎరగొడితే వీళ్ళ చేతిలో ఉండదు. నేను ఇంతకుముందు కూడా చెప్పా, కర్ర కత్తి చేతిలో ఉన్నోడికి నీ వెనకాల నేనున్నాననే భరోసా ఇస్తే ఇక ఎవడు ఆగడు.
కానీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి కాదా? ఇప్పుడు అధికారులు ఉన్నారు కాబట్టి బాబు గారు తలుచుకుంటే చేయలేరా? అవదా?
ఎట్లా అవుతుంది? ఆయన చేతిలో ఏముంది ఇప్పుడు? పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయాలి.
అసలు లా అండ్ ఆర్డరే ఆయన దగ్గర ఉంది కరెక్ట్గా చెప్పాలంటే.
చెయ్యాలి అంటే తెలుగు